నమస్కారం జై టీవీ న్యూస్ కి చూద్దాం కేసీఆర్ కారు తోకానికి వెళ్ళింది తిరిగి రాదు ముఖ్యమంత్రి జనసేనకు కామన్ సింబల్ గా గాజు గ్లాసు ఏపీలో మే ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు పెన్షన్ల పంపిణీ రేపటి నుంచి తెలంగాణలో తమిళిసై ఎన్నికల ప్రచారం బీఆర్ఎస్ కారు కార్ఖానాకు పోయిందని తొక్కు కింద అమ్ముడుపోయిన ఆ కారు ఇక తిరిగి రాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు కేసీఆర్ ఇప్పుడు బస్సు వేసుకుని కొంగజాపం చేస్తున్నారని విమర్శించారు తెక్కలోడు పోతే ఎక్కేందుకు దిగేందుకు సమయం సరిపోయిందన్నట్లుంది కేసీఆర్ పరిస్థితి కేసీఆర్ కారు తోకానికి వెళ్ళింది ఇక తిరిగి రాదు ఉద్యోగం ఊడిందనే కేసీఆర్ బస్సు యాత్ర పేరుతో కొంగజాపం చేస్తున్నారు ఆయన నమ్మితే లట్టుక్కున మింగేస్తారు జాగ్రత్త ఈ కొంగ కొట్టేస్తే పరోక్షంగా బీజేపీకి ఓటు వేసినట్లే అని అన్నారు ఆదివారం మల్కాజిగరి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఎల్బీ నగర్ యాప్రాలలో నిర్వహించిన రోడ్ షో కార్నర్ మీటింగ్లో రేవంత్ పాల్గొన్నారు ఉన్నారు కాంగ్రెస్ అభ్యర్థి అతి సునీత మహేందర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నరవించారు తెలంగాణ చరిత్ర తెలువదు భూగోళం తెలువదు మునేకను మాట్లాడుకుంటూ కృష్ణా నది కూడా నేనే కట్టినంటాడు ఎవడన్న నది కడతాడా ప్రపంచంలో కఠిన అంటే సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ చేసినారు వాళ్ళందరూ కూడా ఏరి కోరి మొగర్ని తెచ్చుకున్నాడు ఒక ఆమె ఏరి కోరి మొగర్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి తనిండాడు వాడు మనం ఇవాళ వాళ్ళ అడ్డగోలు ఆమెలు చూసి మోసపోయి ఓట్లేస్తే కేవలం నాలుగైదు నెలలే ఏం జబ్బొచ్చింది నాకు అర్థంగా తెలంగాణకు కరెంట్ ఎక్కడ పోయింది సాగునీళ్ళు ఎక్కడ పోయినాయి పంటలు ఎందుకు అండితున్నాయి మంచి నీళ్ళ కరువు ఎందుకు వస్తున్నది నా ఒక్క ఓటుతో కరోనా సంక్షోభ సమయంలో నాకు స్వనిధి మద్దతు లభించింది ఇప్పుడు నేను వేసే ఓటుతో ప్రతి సంక్షోభంలో సహాయం లభిస్తుంది ఇది మన మోదీ గ్యారంటీ మరి నా గ్యారెంటీ మరోసారి గెలిపిద్దాం ఏపీలో ఎన్నికల రోజు సమీపిస్తున్న తరుణంలో జనసేన పార్టీకి ఎన్నికల సంఘం శుభవార్త చెప్పింది జనసేన పార్టీకి ఫ్రీ సింబల్ గా ఉన్న గాజు గ్లాస్ గుర్తును కేటాయించింది జనసేనకు గాజు గ్లాస్ గుర్తు కేటాయింపై ఈసీ నుంచి ఇప్పటికే జనసేనకు సమాచారం వచ్చింది తాజాగా కలెక్టర్లతో జరిగిన సమావేశంలోనూ ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా దీనికి సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల్లో జనసేన గా గాజు గ్లాస్ గుర్తు కేటాయించాలని కలెక్టర్లు సూచించారు వరంగల్ రోడ్ షోలో కేసీఆర్ కొన్ని ఆసక్తికర విషయాలను కామెంట్ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వరంగల్ జిల్లాతో నాకు విడదీరని బంధం ఉందన్నారు బోరుగాళ్లు పోరుగాళ్ళు అయితేనే తెలంగాణ వచ్చిందని ఇరవై నాలుగు అంతస్తులో హాస్పిటల్ కట్టుకున్నామని సీఎం అద్దం పద్దం నేను మాటలు మాట్లాడుతున్నారని కేసీఆర్ అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుతో కాకపోతే వరంగల్ జిల్లాకి నీళ్లు ఎలా వచ్చాయని సీఎం ఎక్కడో కృష్ణానది కూడా నేనే కట్టానన్నాడని తెలంగాణ భౌగోళికం గురించి రేవంత్ రెడ్డి తెలవదన్నారు ఇక్కడి వనరుల గురించి ఆయనకు అవగాహన లేదని కేసీఆర్ అన్నారు ఏపీలో పెన్షనర్లకు గుడ్ న్యూస్ ఈ మండే ఎండల్లో పింఛన్ల కోసం మీరు సచివాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు అవును లబ్దిదారుల బ్యాంక్ ఖాతాల్లో పెన్షన్ నగదు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది ఇక బ్యాంక్ అకౌంట్ లేని వారికి దివ్యాంగులకు ఆరోగ్య సమస్యలు ఇంటి వద్దకు వచ్చి పింఛన్ ఇవ్వనున్నారు వీరికి మే ఒకటి నుంచి ఐదవ తేదీ లోపు ఇళ్లకొచ్చి సచివాలయ ఉద్యోగులు పింఛన్ ఇస్తారు పెన్షన్ల పంపిణీలో లబ్దిదారులకు ఇబ్బంది లేకుండా చూడాలన్న ఈసీ ఆదేశాలతో విధి విధానాల్లో ఈ మేరకు మార్పులు చేసింది ప్రభుత్వం మాజీ గవర్నర్ తమిళిసై సౌందర రాజన్ రేపటి నుంచి రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు తమిళనాడు బీజేపీ వాలంటీర్లతో కలిసి పది రోజుల పాటు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థుల తరఫున ప్రచారంలో పాల్గొంటారు గవర్నర్ పదవి రాజీనామా చేసిన ఆమె తమిళనాడులోని చెన్నై సౌత్ లోక్సభ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు ఆ స్థానానికి తొలి విడతలో పోలింగ్ పూర్తయింది ఒడిశా పశ్చిమ బెంగాల్లో తీవ్రమైన వేడుకలు విస్తాయని తెలిపింది వాతావరణ శాఖ ఈ పరిస్థితుల వల్ల ఒడిశా బెంగాల్ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు తెలిపింది ఐఎండి బెంగాల్లోని గంగా నదిలో చాలా రోజులుగా తీవ్ర వేడిగాలులు వీస్తున్నాయని అందుకే రెడ్ అలర్ట్ ప్రకటించామని ఐఎండీ సీనియర్ శాస్త్రవేత్త సోమాసేన్ రాయ్ తెలిపారు ముఖ్యంగా ఉత్తర ఒడిశాలో తీవ్రమైన హీట్ వేవ్ పరిస్థితులు ఉంటాయని తెలిపారు అధికారులు బెంగాల్లో లాగా వేడిగాలు తీవ్రత లేకుండా చాలా రోజుల వరకు హీట్ వేవ్ ఉంటుందని రెడ్ అలర్ట్ ప్రకటించామని ఐఎండీ తూర్పు ప్రాంతంలో ప్రస్తుతం ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుందని తెలిపింది బీహార్ జార్ఖండ్ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది కేరళలోని ఉత్తర ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది దేశంలోని ఉత్తరాది ప్రాంతాల్లో అకస్మాత్తుగా వాతావరణంలో మార్పు రావడంతో ఢిల్లీ సహా కొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడ్డాయని తెలిపింది ఐఎండి సో నావ్ దిస్ హీట్ వేవ్ ప్రెజెంట్ కండిషన్ ఈస్ వెరీ మచ్ వల్నరబల్ టు ఆల్ పీపుల్ ఇనిషియల్లీ యాక్చువల్లీ వీస్ టు సే దట్ ఇనిషియల్ స్టేజ్ దట్ ఇట్ వాస్ ఇట్ ఈస్ డేంజరస్ ఫర్ దల్నరబల్ గ్రూప్ దట్ ఈ ఇన్ఫాంట్ అండ్ ద ఏజెడ్ బట్ నావ్ నావ్ దిస్ కండిషన్ ఈస్ వల్నరబల్ to each and every, every one of us even young people may have the heat stroke then your uh, cramp heat cramp and all these things <laughs> ఉత్తరప్రదేశ్ లోని ఉన్నావ్ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది ప్రైవేట్ బస్సు ట్రక్కు ఢీకొన్న ఘటనలో ఆరుగురు మృతి మరో పదిహేను మంది గాయాలయ్యాయి ఈ ప్రమాదం నసీపూర్ కొత్వాలి ప్రాంతంలోని జమాల్దీపూర్ గ్రామ సమీపంలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చోటు చేసుకుంది ప్రయాణికులతో బంగారమా వైపు వెళుతున్న ప్రైవేట్ బస్సును ముందు నుంచి వస్తున్న ట్రక్కు ఢీకొట్టింది దీంతో బస్సులో ప్రయాణిస్తున్న ఆరుగురు మృతి చెందారు దేశంలో మరో అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఛేదించింది భారత్ లోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు సరఫరా చేయాలనుకున్న పాకిస్తానీలు కుట్టని భగ్నం చేసింది యాంటి టెర్రరిస్ట్స్ కంట్రోల్ బ్యూరో చేపట్టిన ఆపరేషన్ లో భాగంగా ఆరు వందల రెండు కోట్ల విలువైన మాదక ద్రవ్యాలను అధికారులు ఆదివారం స్వాధీనం చేసుకున్నారు గుజరాత్ తీరంలో ఏకంగా ఎనభై ఆరు కిలోల డ్రగ్స్ ను అధికారులు సీజ్ చేశారు నిందితులను అదుపులో తీసుకునేందుకు ప్రయత్నిస్తుండగా ఎదురు కార్పులకు పాల్పడ్డారు వారిని చుట్టుముట్టిన పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు వీరిని పాకిస్తాన్ చెందిన వారికి గుర్తించారు ఇటీవల గుజరాత్ రాజస్థాన్ లో రహస్యంగా నడుపుతున్న డ్రగ్స్ ల్యాబ్ల గుట్టును నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో రట్టు చేసింది ఈ ప్రాంతంలోని మూడు తయారీ కేంద్రాల నుంచి సుమారు మూడు వందల కోట్ల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుంది ఈ సంఘటన జరిగిన మరుసటి రోజు గుజరాత్ తీరంలో పెద్ద ఎత్తున డ్రగ్స్ పట్టుబడడం కలకలం రేపుతోంది ఆంధ్రప్రదేశ్ లో వరకగా రెండోసారి అధికారంలోకి రావడమే వైసీపీ లక్ష్యంగా పెట్టుకుంది మ్యాజిక్ ఫిగర్ కు అవసరమైన సీట్లను సాధించడానికి రాజకీయ వ్యూహాలకు పదును పెడుతోంది వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువగా ఉండడంతో వైసీపీ నేతలు ఒకంత ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్ యాత్ర తర్వాత కూడా మ్యూజ్వర్ అనుకూలంగా లేవనే సంకేతాలు ఇక చివరి ప్రయోగించాలని నిర్ణయించినట్లు చర్చ జరుగుతోంది జగనన్న అమ్మఒడి ఇది నిజంగా నా పెట్ ప్రాజెక్ట్ అంటే అన్ని అన్ని ఊహించిన ప్రాజెక్ట్ అన్ని నా పెట్ ప్రాజెక్ట్స్ కానీ అన్ని నా ప్రజల కష్టాల నుంచి వాళ్ళ కష్టాలను చూసి వాటిని మంచి బాగుపరచాలి వాళ్ళ బ్రతుకులను తపన తాపత్రయం నుంచి బయటకు వచ్చిన ప్రతి స్కీమ్ జగనన్న అమ్మఒడి అనేది పిల్లలకు సంబంధించింది కాబట్టి నాకు మనసుకు చానా దగ్గర ఇది ఇంతకుముందు పదహైదు వేల రూపాయలు ఉండేది అమ్మఒడి పదమూడు వేల అక్క చెల్లెమ్మల చేతికి నేరుగా ఇచ్చే పరిస్థితి మరో రెండు వేలు వాళ్ళ స్కూలు బాగోగుల కోసం ఎస్ఎంఎఫ్ టీఎంఎఫ్ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద తల్లులకే ప్రశ్నించే హక్కు కల్పిస్తూ వాళ్ళ గవర్నమెంట్ బడుల స్కూల్స్ మెయింటెనెన్స్ టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం టూ రెండు వేల రూపాయలు వాళ్ళకు ప్రశ్నించే హక్కు కల్పిస్తూ వారి తరపున ఇచ్చే కార్యక్రమం ఆ అమ్మఒడి పదహైదు వేలు కాస్త పదిహేడు వేలకు పెంచుతా ఉన్నాం తల్లి చేతికి నేరుగా పదహైదు వేలు వస్తుంది ఆ తర్వాత ఆ పిల్లలు వెళ్ళే ఆ పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ బడులు ఆ స్కూల్స్లో ఉన్న టాయిలెట్ మెయింటెనెన్స్ కోసము ఆ స్కూల్స్ మెయింటెనెన్స్ కోసము మరో రెండు వేల రూపాయలు ఆ తల్లి పేరుతో తల్లికి ప్రశ్నించి హక్కు కల్పిస్తూ మరో పదివేలు మరో రెండు వేల రూపాయలు దానికోసం కేటాయిస్తూ మొత్తానికి అమ్మఒడి పదిహేడు వేల రూపాయలు చేస్తూ తల్లి చేతికి ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది జరుగుతుంది స్కూల్స్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ టాయిలెట్స్ కోసం ఇంటి వద్ద పింఛన్ ఇవ్వకుండా గత నెలలో ముప్పై రెండు మంది పింఛన్దారులను ముఖ్యమంత్రి పొట్టను పెట్టుకున్నారని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తోచమెత్తారు రాజకీయ పిచ్చితో పేదల ప్రాణాలతో హితో హితపలికారు ఇలా ప్రాణాలు పోగొట్టుకున్న వారి ఆత్మలు ముఖ్యమంత్రిని భూస్తార్థం చేస్తాయని హెచ్చరించారు ఆదివారం ఆయన కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని కౌతాళం కోడమూరి నియోజకవర్గంలో గూడూరులో నిర్వహించిన ప్రజాకాలం బహిరంగ సభలో మాట్లాడారు పెంచుల లబ్దిదారు ఇంటికి తీసుకెళ్లి అందించాలన్నారు రెండు వందల పింఛన్ రెండు వేలకు పెంచింది తానేనన్నారు టీడీపీ అధికారంలోకి రాగానే పింఛన్ నాలుగు వేలకు పెంచుతామని పెన్షన్ మొత్తాన్ని ఈ ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని పునరుద్ఘాటించారు ఫామ్ లో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ను భర్త పెట్టేసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో అద్భుత ప్రదర్శనతో భర్తగా రెండో విజయం దక్కించుకుంది గుజరాత్ రైటింగ్స్ పై సమిష్టి ప్రదర్శన కనబర్చి మ్యాచ్ను దక్కించుకుంది ఇరవై నాలుగు వంతులు మిగిలి ఉండగానే తొమ్మిది వికెట్ల తేడాతో ఆర్సీబీ విజయం సాధించిన పాయింట్ల పట్టికలో మాత్రం అట్టడుగును కొనసాగుతోంది ఈ విజయంతో ఆడిన పది మ్యాచ్ల్లో మూడు విజయాలు సాధించింది దమ్ముంటే తనపై చేసిన అవినీతి ఆరోపణలు నిరూపించాలని చింతలపూడి వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి విజయరాజ్ ఛాలెంజ్ చేశారు తాను ఒక సంస్కారం ఉన్న వ్యక్తులని టీడీపీ అభ్యర్థి సొంగ రోషణకుమార్ సంస్కార హీరుడని దిగిపట్టారు ఎవరు ఎలాంటివారో ప్రజలు తెలుసని అధిక జాతితో ప్రజలు తనను గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు ఎలక్షన్ నియమావళి ఏంటంటే ప్రత్యర్థిని అనవసరమైన పదాలతో దూషించకూడదు ఆధారాలు ఉంటేనే మాట్లాడాలి ఇది ఎలక్షన్ నియమావళి కనీసం ఎలక్షన్ నియమావళి తెలియని సంస్కార హీనుని తెలుగుదేశం అభ్యర్థిగా పెట్టను తెలుగుదేశం వల్ల నేను క్వశ్చన్ చేస్తున్నాను ఇలాంటి వ్యక్తుల్ని మీరు ఎలా పార్టీలో పెట్టారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను ఇంకొక మాట నన్ను అవినీత పరుడు అన్నాడు అని అంటున్నారు కాబట్టి నేను దమ్ముంటే నా అవినీతిని నిరూపించమని ఛాలెంజ్ చేస్తున్నా కొన్ని వేల మందికి నేను సహాయం చేశాను ఆటో డ్రైవర్లకు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి కానీ కొన్ని వేల మందికి నేను నా డబ్బులతో లైసెన్స్ ఇచ్చి సహాయం చేస్తాను నీవు నిజంగా దమ్ముంటే దమ్ముంటే నా అవినీతి ఆరోపణల మీద దమ్ముంటే నువ్వు ముందుకొచ్చి దాన్ని నిరూపించమని నేను ఆ ప్రకటి చాలా అంతేకాదు పొలాల మీద చిచ్చు పెట్టింది తెలుగుదేశం పార్టీ డివైడ్ అండ్ రూల్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా అనేక మీటింగుల్లో ఈ పొలాల గొడవల మీద చిచ్చు పెట్టేది కూడా సొంగారు రోషం గారే నేను ఏ రోజున ఇంతమంది ప్రెస్ మీట్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను ఏ రోజు కూడా నేను ఇలాంటి సబ్జెక్టు కులా అన్ని కులాలని సమానంగా చూశాను తప్ప కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నేను ఏ రోజు మాట్లాడలేదనేది మీ ప్రజలందరికీ తెలుసు ప్రెస్ ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు అలాగే నేను నా ప్రత్యర్థి అయిన సొంగార రోషన్ కుమార్ గారిని ఈ రోజు వరకు పల్లెత్తి నేను మాట్లాడేది ఎందుకంటే నేను సంస్కారం తెలిసిన వ్యక్తిని నేను నా ప్రత్యర్థిని నేను సమాన హోదాతో ఒక గొప్ప గౌరవంతోనే చూస్తాను తప్ప విద్యత తప్పి సంస్కారహీనంగా హీనంగా మై పైగా ఈ ఎలక్షన్ నియమావళిని ఉల్లంఘించి నేను ఎప్పుడూ ఏ రోజు పోలనాడలేదు ఆరోపించలేదు ఇంకొక మాట చెప్తున్నాను సింహం సింగిల్గానే వెళ్తుంది కుక్కలు చాలా మొరుగుతాయి ఈరోజు అతను పాపం నేను మదపటేను వెళ్తున్నప్పుడు కూడా కుక్కలు అనేక మొదటిటాయి నేను ఒక మదపటేనుకునే నేను ఒక సింహాన్ని నా యొక్క గొప్ప నాకు వచ్చే కీర్తి ప్రతిష్టలు కానీ నాకు వచ్చే ప్రజల్లో వచ్చే స్పందనలు కానీ అని వారవలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అనేది నేను అంటున్నాను ఎందుకంటే నేను ఏ రోజు కూడా నా ప్రత్యేక గురించి పల్లెత్తు మాట్లాడలేదు ఇది నా సంస్కారం అతను సంస్కార హీనుడు కాబట్టి సంస్కార హీనుడు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు నియోజకవర్గంలో గెలవలేక కేసు వేసే పరిస్థితులు ఏంటో నాకు తెలియదు అతనికి ఏ కేసుని ఎలా చేశాడో అతను సమాధానం చెప్పుకోవాలి అతను నిరపడాది అయితే అతను సమాధానం చెప్పుకోవాలి అంతేగాని నేను కేసు అని ప్రతిదానికి నన్ను టార్గెట్ చేసి మాట్లాడటం అతను గెలవలేక ఓడిపోతున్నాడని భయంతో చేసే ఆరోపణలు అని నేను చెప్తున్నా సంతోషమే స్పీడ్ పెంచితేనే కదా మాకు కూడా తెలిసింది ప్రత్యర్థి ఎంత గొప్ప కూడా బలంగా టీ స్థలంగా నేను చూస్తాను ప్రత్యర్థి గొప్ప గొప్పవాడిని సమవుజ్జిని ఎన్నుకోవాలని నేను చూస్తున్నాను కానీ ప్రత్యర్థి దగ్గర దమ్ము లేదు ధైర్యం లేదు వాటం భయంతో అతను ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని నాకు అర్థమైంది ఏ రోజు నేను ఏ ప్రెస్ మీట్లో కూడా నా ప్రత్యర్థిని నేను దూషించలేదు నా ప్రత్యర్థిని గౌరవిస్తాను ఎందుకంటే సమవుద్ధితో పోటీ పడటం నా ధర్మం కాబట్టి నేను నా ప్రత్యర్థిని గౌరవిస్తాను కానీ అతనే ఒక మతి భ్రమించి వాటం ధయంతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని నాకు ఈరోజు అర్థమైంది కాబట్టి అతని యొక్క మరి విమర్శలు తిప్పు కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఇంకొకటి ఎప్పుడు కూడా ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళని కానీ లేదా ప్రత్యర్థిని కానీ ఇలా తోలనాడటం అనేది ఎలక్షన్ నియమావళికి విరుద్ధం ఎలక్షన్ నియమావళి ప్రకారం ఎదుటి వ్యక్తులను గౌరవించాలి ఇలా ఇంకొకసారి అతను మాట్లాడితే అతని మీద కేసు పెట్టి అతని డిస్క్వాలిఫై చేయించేస్తానని మీ అందరి ముందు గట్టిగా చెప్తున్నాను ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కరెక్ట్ కాదు ఇలా మాట్లాడకూడదు అది సభ్యత కాదు సంస్కారం కాదు ఎలక్షన్ నియమావళి అంతకన్నా కాదు ముందు ఆ పద్ధతులు నేర్చుకోవాలని సంస్కారం తెలుసుకోమాలండి ఎలక్షన్ రూల్స్ని తెలుసుకోమనండి ఆ స్వగార్ రోషన్ కుమార్ గారు ఆ తర్వాత మాట్లాడమని ఎన్టీఆర్ జిల్లా కొండూరు మండలం గంగనేటిపాని గ్రామంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు ఆదిలవారం తెలుగుదేశం పార్టీ మహాకూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేసీ నెండ్ శివనాథ్కి సైకిల్ గుర్తు ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ సభ్యులు పాల్గొన్నారు

ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం మఠంకూడి గ్రామంలో యువ నాయకులు గంటా సాయి నాయకత్వంలో యువకులు మహిళలు దాదాపు యాభై కుటుంబాలు టీడీపీచ్చుకున్నాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బొమ్మడి అభ్యర్థి సోహర రోషన్ కుమార్ హాజరయ్యారు చిహ్నంగా భావించి ఈ పార్టీలో జాయిన్ سينو سين ميرا مين اندر دا دا کون کر راج انا చిత్తలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం మటంగూడెంలో వైసీపీకి చెందిన దాదాపు మూడు వందల మంది తెలుగుదేశంలోకి చేరడం జరిగింది ఈ యొక్క చేరికలో గంటా సాయి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున తెలుగుదేశంలోకి చేరికలు జరిగాయి మరి దీంతో అర్థమవుతా ఉంది మటంగూడెంలో వైసీపీ అంతా కూడా మటాష్ అయిపోయింది ఇక్కడ ఓవర్ వన్ సైడ్ అయిపోయింది తెలుగుదేశంకి గంటా సాయి గారిని మేము ప్రేమతో వారిని ఆహ్వానించాము అలాగే వారికి సముచిత స్థానం గౌరవం పార్టీలో ఇస్తాము ఇక్కడ ఉన్న సమస్యలపై ఏదైనా ఉన్నా కూడా వారిని సంప్రదించవచ్చు అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీ తరఫున మేము వారికి మండగం గ్రామానికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటామని చెప్పి మీడియా ముఖం ద్వారా నేను చెప్తున్నాను అలాగే ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో చేరుకలు ఒకటో పదో కాదు వందల్లో వేలలో చేరికలు తెలుగుదేశం జనసేన బీజేపీకి రావడం జరుగుతూ ఉంది వారు ఎక్కడ చూసినా కూడా మార్పు మొదలైంది నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా స్వీకారం చేయడం ఖాయం అలాగే చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్టంబహిశ్వాస గారిని భారీ మెజార్టీ తోటి గెలిపిస్తామని ప్రజలు నిశ్చయంగా ఉన్నారు అదే మాట అందరూ కూడా ఒకే కండంతో చెప్తున్నారు మరొకసారి మఠంగూడెంలో ఇక్కడ జరిగిన చేరికలు ఎవరైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో వాళ్ళందరినీ కూడా కుటుంబ సభ్యులుగా మేము చూస్తామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకున్నాం జై తెలుగుదేశం జైన్సేపీ ఇప్పుడు మటంగూడలో మటంగూడలో వైసీపీ చింతలపూడి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మటంగూడలో పుట్టాను నేను మటంగూడ నాది అని చెప్తున్నాడు అలాంటి వైసీపీ అభ్యర్థి మటంగూడలో పుట్టి బ్రేక్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేసి మటంగూడలో ఒక్క రూపాయి కూడా ఏ పేద వ్యక్తికి ఖర్చు పెట్టిన వ్యక్తి ఖమ్మం విజయరాజు అట్లాంటి వ్యక్తి వాళ్ళు వచ్చేసి మీ అందరికీ సేవ చేస్తాను మీ అందరికి అది చేస్తాను మీ అందరికి ఇది చేస్తాను అని చెప్తే ఇక్కడ చెవులో పూలు పెట్టుకున్నాము మటంగూడెం గ్రామ ప్రజలు చాలా తెలివి వాళ్ళు ఈ మటంగూడెం గ్రామ ప్రజలకి ఎవరికి ఓటు వేయాలి ఎవరికి ఓటు వేయకూడదు అని అందరికీ తెలుసు ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు జరిగినాయి అంటే అదే కారణం ఇంతవరకు విజయరాజు మటంగూడం అని చెప్తున్నాడు విజయరాజు అనే అతను ఎట్లా ఉంటాడో ముఖం ఎట్లా ఉంటుందో ఇక్కడ ఉన్న చాలా మంది గ్రామ ప్రజలకి తెలియదు అట్లాంటిది ఇక్కడ మటం గ్రామం నాది మటన్ గ్రామం నాది అంటే ఇక్కడ ఏ సేవ చేయకుండా ఏమీ చేయకుండా వచ్చేసి ఇవాళ ఓట్లు వేసేయమంటే వేసేయడానికి మటన్ గూడెం గ్రామ ప్రజలు సిద్ధంగా లేరని మీ అందరి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం ఈ చేరికలు చాలా జరిగినాయి రోషన్ కుమార్ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు ఇంకోటి ఏంటంటే రోషన్ కుమార్ గారు కాదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చేసింది నిన్న వాళ్ళు ఇచ్చిన ఓటర్ల పట్టే మేనిఫెస్టో చూసిన తర్వాత అందరికి అర్థమైపోయింది నిన్నే గెలిచిపోయింది ప్రభుత్వం స్థాపించేస్తుంది అందరూ నమ్ముతున్నాము మీరు కూడా మీడియా మాకు సపోర్ట్ చేస్తారని ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నవరం గ్రామానికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మొడితో జగన్మోహన్ రావుకి కి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు ఫ్యాన్గుత్ కోటేస్ గెలిపించాలంటూ రోడ్ షోలో ప్రచార రథంపై నుంచి ప్రజలకు అభివాదాలు చేస్తూ ప్రతి ఒక్కరిని పలకరించారు గన్నవరం మండలం మెట్లపల్లిలోని భారీగా గోవా మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు మెట్లపల్లిలోని ఓ మామిడి తోటలో మధ్యాన్ని అక్రమంగా ఉంచారంటూ పోలీసులు సమాచారం రావడంతో పోలీసులు సోదాలు నిర్వహించగా భారీ మొత్తంలో గోవా మద్యం బయటపడింది వీటి విలువ సుమారు డెబ్బై ఐదు లక్షల యాభై వేల ఉంటుందని అంచనా Terima kasih telah menonton! రైల్వే కోడూరులో కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశం జరిగింది ఈ కార్యక్రమానికి అతిథిగా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి ఎస్కే బషీద్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గోసారాదేవి గెలుపుకు పిలిపించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులను అన్ని విధాలు ఆదుకుంటామని హామీ ఇచ్చారు ఐదు సంవత్సరాల్లో రైల్వే కోడూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదని కాంగ్రెస్ పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి ఎస్కే బషీర్ అన్నారు అప్పుడు మీ మా కాంగ్రెస్ ఈ సభ్యంగా తెలియజేస్తున్నారు రైల్వే కోడరు మండల అధ్యక్షుడైన నేను డాక్టర్ సయ్యద్ అహ్మద్ మా యొక్క రైల్వే కోడరు అభ్యర్థి గోశాల దేవి తరఫున మా యొక్క ఎంపీ పార్లమెంట్ అభ్యర్థులు శ్రీ ఎస్కే బాషిద్ గారి తరఫున ఒక మాట రైల్వే కోడ్ ప్రజలకు కానీ అన్నమయ్య జిల్లా ప్రజలకు కానీ తెలియజేస్తున్నాము మా ఎంపీ గారిని గెలిపిస్తే ఈ యొక్క రైల్వే కోడరు ప్రాంతం ఎంత సుభిక్షమైన సుభిక్షమైన ప్రాంతం అంటే ఎప్పుడైతే ప్రత్యేక హోదా కనుక మాకు వస్తే ఈ ప్రత్యేక హోదా ద్వారా మా ఎంపీ గారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం రైల్వే కోడూరు ప్రాంతాన్ని ఒక వ్యవసాయ యొక్క పూర్తిగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇంకా ఈ వ్యవసాయానికి సంబంధించే ప్రతి ఒక్క దీని యొక్క మొత్తం రీసెస్ సెంటర్ గా మార్చి రైల్వే కోడరు మార్చి ప్రజలకు ఇక్కడ ప్రతి ప్రజలకు ఉద్యోగాలు కల్పించి ప్రత్యేక హోదాలో ఏమేవైతే బెనిఫిట్స్ వస్తాయో అన్ని బెనిఫిట్స్ అన్ని జిల్లాకు వచ్చేలా మేము పాటు పోరాడి మా యొక్క ఎంపీ గారి ద్వారా మేము చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాము ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోట నియోజకవర్గంలో కోశాలదేవి కాంగ్రెస్ అభ్యర్థి పార్లమెంట్ సభ్యులు బషీర్ షేక్ బషీర్ గారికి సిపిఎం పార్టీగా మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం రాష్ట్రంలో మేము ఎనిమిది అసెంబ్లీ సీట్లలో సిపిఎ అనేది అలయన్స్ లో కుదిరింది కాబట్టి ఈ భాగంగా మేము కోడూరులో వాళ్ళ బుద్ధిలో భాగంగా వాళ్ళ కోసం మేము పనిచేస్తూ ఉన్నాం మేము స్థానిక సమస్యలపైన అనేకమైనటువంటి ఉద్యమాలు చేశాం రోడ్డులో బైపాస్ రోడ్డు కావాలని అదేవిధంగా పర్యటిస్త మిల్లులు రెండు వందల మూత పడిపోయి దాదాపు ముప్పై వేల మంది ప్రత్యక్ష పరోక్షంగా ఉపాధి కోల్పోయినారు ఈ గత తెలుగుదేశం కానీ ఈ వైసీపీ కానీ రెండు పార్టీల మిల్లుల గురించి పట్టించుకోలేదు ఆ మిల్లులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది ఉపాధి పోయింది అదేవిధంగా ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లేదు వెంగటగిరికి రోడ్లు లేదు అదేవిధంగా గో బ్యాక్ వాటర్ సంస్థలు తెస్తా ఉన్నారు ఇంతవరకు తెలియదు అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ తెస్తా తెలియదు అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ మూతపడింది ఆ పండ్లకు ప్రసిద్ధి కాదు అప్సా ఫ్యాక్టరీ దాన్ని విస్తృతపరిస్తే ఈ ప్రైవేట్ జ్యూస్ ఫ్యాక్టరీ వల్ల గవర్నమెంట్ దాన్ని మూత చేశారు గతంలో రాష్ట్రం ఎనిమిది కోట్లు కేటాయించాడు లాస్ట్ మూమెంట్లో కానీ దాన్ని మళ్ళీ తర్వాత వచ్చిన పాలకొరలు ఎవరు దాన్ని అమలు చేయలేదు కాబట్టి దాన్ని తెరిపించాలి అదేవిధంగా ఇక్కడ చెరువులన్నీ కబ్జాకైనాయి ప్రభుత్వ భూములు కబ్జాకైనాయి పేదవాడికి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం ఒక పేదవాడికి ఒక ఎకర భూమి ఇవ్వలేదు ఈరోజు అసైన్మెంట్ జరపలేదు జరిపితే ఒక లాస్ట్ మూమెంట్లో వాళ్ళకి అనుకూలంగా ఉన్నట్టు చేసుకున్నారు ఎవరికి పేదవాడికి ఇవ్వలేదు కాబట్టి అసైన్మెంట్లో పేదవాడికి అందరికీ భూమి దక్కాలి భూమి కొనుగోలు పథకం దళితులు కుట్టే దాన్ని తీసేశారు వీళ్ళు వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు నీతి అనేకమైన దూరం చేశారు ప్రజలకు అందుబాటులో లేకుండా రెండోది ఈరోజు ఈరోజు డంపింగ్ యార్డు వెంకటేశ్వర వెంకటేశ్వర గుడి కాడ దగ్గర వేశారు అది ఎక్కడైనా మన టౌన్కి పది కిలోమీటర్ దూరంలో డంపింగ్ యార్డు వేయాలి కానీ అక్కడ చెత్త అంతా తీసుకుని అక్కడ వేసి కాల్చి టైర్లు కాల్చి మొత్తం పొగలు తగ్గడా వాలి వాలి పొల్యూషన్ కానీ తట్టుకోలేక ఎండల నుంచి పరుగులు తీస్తున్నారు గత ఐదు రోజుల నుంచి ఈరోజు ఎన్నిక అధికారులు చెప్పినా పట్టించుకోలేదు కాబట్టి వెంటనే అధికార పార్టీ వాళ్ళు దాన్ని సరి తీసుకొని దాన్ని అనంతరాజపేటలో దూరంగా ఏటికడ ఉన్నటువంటి దాంట్లో పరీక్ష తల ఉంది దాంట్లో ఎలా కానీ ఇక్కడ ఎవరు కేటాయించారు కాబట్టి దీనివల్ల పసిపిల్లలు ఊపిరాటం లేదు ఇప్పటిక్కడ పగుళ్లు పరుగులు తీస్తున్నారు దాంట్లో వెంటనే దీన్ని చర్య తీసుకోవాలని చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడాలని మేము ఈ సందర్భంగా సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో వీళ్ళందరూ కలిసి పార్లమెంట్లో గెలిపించి పంపించాలని ఈరోజు ప్రజల ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పని కోరుతున్నాం వ్యాక్సిన్ చేయడానికి అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సింది సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది స్థానిక సంస్థలపై రాజీ పోరాటం చేస్తుంది కాబట్టి సిపిఎం పార్టీ ఉద్యోగులు కార్మికుల హక్కులు వాళ్ళందరూ కూడా దళితులు పేదలు అందరి కోసం పనిచేస్తున్నారు పార్టీ ఈ కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేస్తారు తెలియజేస్తున్నా 来，来，来。 డోన్ నియోజకంలో టీడీపీ నాయకులు ఫ్యాక్షన్ రాజకీయాలు స్టార్ట్ చేస్తున్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని టీడీపీ వల్ల ఎవరికి రక్షణ లేకుండా పోయిందని ప్రశాంతంగా ఉండాలని బొగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోరారు ఆ కొట్లాడను ఈ పక్క పదే జీపులు ఆ పక్క పదహైదు జీపులు తీసుకొని వెంట డోన్కు పోతారు కు నుంచి ఆ వెంటకుంటే బేదం చెల్లక పోతారు అక్కడి నుంచి పరిగెత్తిపోయి నా దగ్గరలో కూర్చుంటారు ఎంత అన్యాయం అనేది అంటే మీరు మళ్ళా పాత కక్షలు పాత పద్ధతులు నేర్పించాలనే ఉద్దేశం మీలో ఉందా లేకుంటే ఎందుకు గాను పదహైదు రోజుల లోపలనే ఎందుకు ఈ సంస్కారం మొదలు పెడుతున్నారని చెప్పి ఒక్కసారి పెద్దోళ్ళు మీరు అందరూ కూడా గమనించాలి చాలామంది ఇక్కడ వయసుల పెద్దోళ్ళు పూర్వకాలం కక్షలు ఎట్లున్నాయి పూర్వకాలం కొట్లాటలు ఎట్లున్నాయి పూర్వకాలం అస్తమానం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేదండి పూర్వకాలం ఎట్లా జైళ్ళ చుట్టూ తిరిగినారు పూర్వకాలం దెబ్బలు తేల్చుకొని ఆసుపత్రికి ఎట్లా పోయినారు పూర్వకాలం ఎంతమంది ఇళ్లల్లో భర్తలను పోగొట్టుకొని ఈ పార్టీల వలన ముడమపులు ఇంట్లో ఉండాలనేది చాలా తెలుసు ఇంత జాగ్రత్తగా మన నియోజకవర్గాన్ని తీసుకొని వచ్చి కేవలం ప్రతి ఒక్క వ్యక్తి కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా బాగుపడి ప్రతి ఒక్కరు పిల్లలను బాగా చదివించుకొని ప్రతి ఒక్కరు ఒక మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మనం పోరాడుతూ ఉంటే నిన్నగాక మొన్న పదహైదు రోజుల కింద వచ్చి సొంత ఊరికి రోడ్ వేసుకలే కానీ వచ్చి కొట్టాటలు పెట్టడానికి తయారవుతున్నాను మీరు అందరూ కూడా ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేసుకొని ఎవరు మంచి ఈరోజు మీరు గమనియండి చంద్రబాబు ప్రచారం అది బాగలేదు ఇది బాగలేదు అది బాగలేదు కాబట్టి నాకు ఓటేయండి అంటే ఇది బాగలేదు అది బాగలేదు కాబట్టి ఓటేయండి ఇదే జగనన్న ప్రచారము మీ ఇంట్లో మంచి అని జరిగింటేనే నన్ను ఆశీర్వాద తెచ్చాను అని అంటున్నాను అది మొగోని మాట ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేసుకొని గ్రామ నాయకులు కానీ ఉండే పెద్దలు కానీ మీ గ్రామాల గురించి ఎంతో దీర్ఘంగా ఆలోచన చేసి ఒక ఆపుగా ఉండరు కాబట్టి రాబోయే మీరు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మమ్మల్ని అందరినీ కూడా అభిమానంతో ప్రేమతో ఆశీర్వదించినారో ఈ తడవ కూడా మీరు అంతకంటే కూడా పెద్ద మెజార్టీతో మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి నేను సంపూర్ణ నమ్మకంతో మీ అందరినీ కూడా మరొకసారి బ్యాంకుపై రెండు ఓట్లు ఏపీకి బ్రహ్మానందరెడ్డి గారికి ఎమ్మెల్యేకు నన్ను మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు స్థానిక కూరగాయల మార్కెట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా నామా తాను రెండు సార్లు ఎంపీగా చేసిన అభివృద్ధిని వివరించి తన కాలుకొత్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు సిక్స్ ఎండా కదా గుర్తుకే జై తెలంగాణ జై తెలంగాణ